హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ రెసిపీ వచ్చేసి గోధుమ పిండి హల్వా అండి. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. కేవలం పది నిమిషాల స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. ముందుగా ఒక గిన్నె తీసి ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు నీళ్ళు వేసి బెల్లం కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. అందులోనే కొన్ని యాలకులను కూడా దంచి వేసేయండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి నెయ్యిని అయితే తీసుకొని మనం తీసుకున్న కప్పు బెల్లానికి నెయ్యిని కూడా ఒక కప్పు తీసుకోండి. లేదు అంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ తీసుకోవాలండి. నెయ్యి కూడా వేడెక్కాక ఇందులోనే గోధుమ పిండిని కూడా వేసేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. గోధుమ పిండి వేగిపోయాక ఇందులోనే ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. పిండి అనేది గిన్నె నుంచి సెపరేట్ అవ్వాలి. అలా అయిందంటే మనకు halwa రెడీ అయినట్టే. కావాలి అనుకుంటే ఇలా అన్నా తినేయచ్చు, లేదంటే బాగా చల్లారాక ముక్కలుగా కట్ చేసుకోండి. చాక్తో కానీ థ్రెడ్తో కానీ కట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.